దర్శనం చేసుకున్నాను. నా కుటుంబ సభ్యులు, నా నియోజకవర్గ ప్రజలు, ఈ రాష్ట్ర ప్రజానికం జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన కుటుంబ సభ్యులు బాగుండాలని చెప్పి, ఈ రాష్ట్రం ఉన్నటువంటి ప్రజానికానికి మేలు జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా దేవదేవుడైనటువంటి ఏడుకొండల వెంకటేశ్వర స్వామిని కోరుకోవటం జరిగింది. కొంచెం మాట్లాడటం కరెక్ట్ కాదు. అయినప్పటికీ రాజకీయాల్లో ఉన్నప్పుడు కాసేటువంటి పళ్ళు ఉన్నటువంటి చెట్టుకే రాయి దెబ్బలు తగులుతాయి. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ కొంచెం మాట్లాడటం కరెక్ట్ కాదు. అయినప్పటికీ రాజకీయాల్లో ఉన్నప్పుడు కాసేటువంటి పళ్ళు ఉన్నటువంటి చెట్టుకే రాయి దెబ్బలు తగులుతాయి. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద మీరు అందరూ కూడా చూస్తున్నారు, కొన్ని మీడియాలు కూడా కలిసి విషం కక్కుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఒకటే చెప్తాడు, నేను దేవుణ్ణి నమ్మాను, పైన ఉన్నటువంటి దేవుడు అన్నీ చూస్తాడు, ప్రజల ఆశీస్సులు ఉంటాయని చెప్పి. తప్పకుండా ఈ గుడిలో నిలబడి చెప్తున్నాను, ఆయన ఇబ్బంది పెట్టాలన్నటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మాది తప్పుంటే దేవుడు మమ్మల్ని శిక్షిస్తాడు, అదే వాళ్ళ తప్పుంటే దేవుడు వాళ్ళని శిక్షిస్తాడు. ఏదేమైనప్పటికీ ప్రజల ఆశీస్సులు, దేవుడి ఆశీస్సులు ఉండగా ఇటువంటి చిన్న చిన్న వ్యక్తులు కానీ ఏదో నాశనం చేద్దాం అన్నటువంటి దర్శనం చేసుకున్నాను. నా కుటుంబ సభ్యులు, నా నియోజకవర్గ ప్రజలు, ఈ రాష్ట్ర ప్రజానికం జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన కుటుంబ సభ్యులు బాగుండాలని చెప్పి, ఈ రాష్ట్రం ఉన్నటువంటి ప్రజానికానికి మేలు జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా దేవదేవుడైనటువంటి ఏడుకొండల వెంకటేశ్వర స్వామిని కోరుకోవటం జరిగింది. కొంచెం మాట్లాడటం కరెక్ట్ కాదు. అయినప్పటికీ రాజకీయాల్లో ఉన్నప్పుడు కాసేటువంటి పళ్ళు ఉన్నటువంటి చెట్టుకే రాయి దెబ్బలు తగులుతాయి. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ కొంచెం మాట్లాడటం కరెక్ట్ కాదు. అయినప్పటికీ రాజకీయాల్లో ఉన్నప్పుడు కాసేటువంటి పళ్ళు ఉన్నటువంటి చెట్టుకే రాయి దెబ్బలు తగులుతాయి. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద మీరు అందరూ కూడా చూస్తున్నారు, కొన్ని మీడియాలు కూడా కలిసి విషం కక్కుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఒకటే చెప్తాడు, నేను దేవుణ్ణి నమ్మాను, పైన ఉన్నటువంటి దేవుడు అన్నీ చూస్తాడు, ప్రజల ఆశీస్సులు ఉంటాయని చెప్పి. తప్పకుండా ఈ గుడిలో నిలబడి చెప్తున్నాను, ఆయన ఇబ్బంది పెట్టాలన్నటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మాది తప్పుంటే దేవుడు మమ్మల్ని శిక్షిస్తాడు, అదే వాళ్ళ తప్పుంటే దేవుడు వాళ్ళని శిక్షిస్తాడు. ఏదేమైనప్పటికీ ప్రజల ఆశీస్సులు, దేవుడి ఆశీస్సులు ఉండగా ఇటువంటి చిన్న చిన్న వ్యక్తులు కానీ ఏదో నాశనం చేద్దాం అన్నటువంటి.
కన్నా
సరే సరే ఇద్దరు వెనక్కొచ్చు వెనక్కొచ్చు వెనక్కొచ్చు.
నా కొంచెం వెనక్కి రానా నాయుడన్నా. గేట్ గేట్
వెనక్కి పెట్టు బాప్ నీతో కెమెరా.
Sir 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 only visual తీసుకున్నాను. కలిసి వచ్చేసారు అంటే సరిపోతుంది.
బాగుండాలి.
ఓ సైడ్ అన్నారండి.
సరే నీతో.
మీ అలవాటు వెనక రావడం.
మిమ్మల్ని ర్యాగింగ్ చేస్తున్నాడు ఆయన.
ఎక్కడ నేర్చుకున్నారు వెనక రావటం? తిరుమలలోనే. వెనకాల అడ్డం పెడితే పడిపోతుంది.
నా తోసుకొని పోతాను.
వెనకాల ఏదన్నా బాగుండాలి, అందరూ బాగుండాలి.
ఆయన కూడా
రాజకీయ ప్రసంగాలు చేయొద్దని చెబుతున్నా.
అవన్నీ ఎందుకు తీసుకోండి.